Hi guys, welcome back to our channel. Sankranti అనగా మనకి ఏమి గుర్తుకొస్తుంది? భోగిపళ్ళు, గంగిరెద్దులు మరియు గాలిపటాలు. ఈ గాలిపటాల్ని మనం ఒక ఆట అనుకుని బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటాం. ఈ గాలిపటాల్లో మనం కాంపిటీషన్స్ కూడా పెట్టుకుంటాం. ఎట్టా అంటే ఎవరి గాలిపటం బాగుందా, ఎవరి గాలిపటం బాగా పైకి వెళ్తుందా, ఎవరిది ముందర ఓడిపోద్ది, ఎవరిది గెలుస్తుంది అని పోటీ పడి కలిసిమెలిసి ఈ సంక్రాంతిలో మనం చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ఇంత రంగురంగుల గాలిపటాల్ని మనం పైకి ఎగరేయాలంటే మనకి మెయిన్ కావాల్సింది ఏంటి? అదే దారం. ఫ్రెండ్స్, ఆ దారాన్ని ఇక్కడ వీళ్ళు కొని దాన్ని రంగురంగులుగా colours వేసి గట్టిగా చేసి మనకి అమ్ముతారు. మన స్టేట్లో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా చీప్గా దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ సొంత మార్కెటింగ్ ఉంటుంది. మీరే చూడండి, ఫస్ట్ దారాన్ని కలర్ వేసి, నెక్స్ట్ దాన్ని పౌడర్ వేసి అంటుకోకుండా దాంతో వాళ్ళకి ఇష్టమైన కలర్స్లో చేస్తారు. మనకి ఇష్టమైన చాలా colours దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళు చేసేది ఇప్పుడు ఆరెంజ్, అలా మనకి చాలా ఉంటాయి. ఎగ్జాంపుల్ గ్రీన్, పింక్, బ్లూ. వాటిల్ని చుట్టగానే మళ్ళీ వాళ్ళు వాళ్ళకి కంపెనీ ఒక స్టిక్కర్స్లో ప్యాక్ చేసి అమ్మేస్తారు. ఇక్కడ మోస్ట్ పాపులర్ సెల్లింగ్ ఫ్రెండ్స్, అందరూ కొంటారు. ఇక్కడ చూడండి, ఇది ఒక పింక్ కలర్ది. నెక్స్ట్ వన్ ఇప్పుడే స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్, చూసారా? అదేమో నాకు తెలిసినంత వరకు పింక్ కలర్. చూడండి, బ్లూ కలర్ కూడా మన ముందుకు వచ్చేసింది. thread కి ఎలా కలర్ వేస్తున్నారో చూడండి, చాలా డార్క్ ఉన్నాయి colours. ఓకే, అది బ్లూ కలర్. మనకి కావాల్సిన ప్లెయిన్ కలర్ అంటే వైట్ is piece కాబట్టి వైట్ కలర్ కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. వైట్ కలర్ చాలా ఈజీ అనుకుంటా. ఇదేమో నాకు తెలిసినంత వరకు వావ్, రెడ్ కలర్ చూడండి ఎంత డార్క్గా ఉందో. ఒక నార్మల్ thread ని ఇలా చేయడం అంటే చాలా గ్రేట్ కదా ఫ్రెండ్స్. ఇది గుజరాత్లో the popularest thread making shop అంట. సంక్రాంతి వచ్చినప్పుడు వీళ్ళు సంక్రాంతి స్టార్ట్ అయ్యే 1 మంత్ బిఫోరే ఇలా రెడీగా చేసుకుంటారు. గుజరాత్లో మోస్ట్ మార్కెటింగ్ ఒక thread షాప్ ఇదే అంట. ఈ గాలిపటం వల్ల ఆనందంతో పాటు చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. అవి జరగకుండా ఉండాలంటే మేడపైకి ఎక్కకుండా కరెంట్ తీగలు లేని చోటన ఖాళీ ప్రదేశంలో ఈ గాలిపటాలను ఎగరేయడం ఉత్తమం. ముఖ్యంగా ఈ గాలిపటాలను ఎగిరేసేటప్పుడు మనం మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే దారం. ఎందుకంటే మనం దారంని ఎగరేసేటప్పుడు అది మన చేయికి చుట్టుకొని తెగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మన చేతులకు ఏవైనా తొడుగులాగా ధరించి గాలిపటాలను ఎగిరేస్తే మనకి చాలా సేఫ్. మరి ఇంకెందుకు ఆలస్యం, రకరకాల కలర్ఫుల్ గాలిపటాలతో మన తెలుగువారి సంక్రాంతి పండగకి welcome చెప్పేద్దాం.
ఇంత కలర్ఫుల్ threads ఉన్న షాప్ గుజరాత్లోని నడియాడ్లో ఉంది. నేను అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, మర్చిపోద్దు, if you like our video, please like, share and subscribe our channel.